రాష్ట్రంలో కొన్నిసార్లు లా అండ్ ఆర్డర్ లేదేమో అనిపిస్తుంది. ఏం జరుగుతుంది స్టేట్లో? ఎక్కడ ఏ హెడ్డింగ్ చూసినా దళితుడి పైన అమానుష దాడి అంటున్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. రాష్ట్రంలో కొన్నిసార్లు లా అండ్ ఆర్డర్ లేదేమో అనిపిస్తుంది. ఏం జరుగుతుంది స్టేట్లో? దళితులపైనే కాదు, సాధారణ వ్యక్తులనైనా పట్టాల్సిన అవసరం ఏముంది? ఎక్కడ ఏ హెడ్డింగ్ చూసినా దళితుడి పైన అమానుష దాడి అంటున్నారు. దళితుడిని కొట్టడం తప్పే, మామూలు వాళ్ళని కూడా కొట్టొచ్చా? ఏదైనా తప్పే కదా. అంత దారుణం చేస్తుంటే కూడా ఇంకా ప్రశాంతంగా చూస్తూ ఎనాలిసిస్ చేస్తూ ఉన్నారు. పవన్ కుమార్ అనే వ్యక్తిని కొట్టిన రౌడీలకి శిక్ష ఎప్పుడు పడుతుంది? నిజంగా పవన్ కుమార్ అనే వ్యక్తి తప్పు చేస్తే చట్టాలు ఉన్నాయి, చట్టపరంగా శిక్షించండి, కేసులు పెట్టండి, కోర్టులో హాజరుపరచండి, న్యాయస్థానాలు వేసిన శిక్షని అతను అనుభవిస్తాడు. మీరెవరు చట్టాలను చేతిలోకి తీసుకొని ఒక వ్యక్తిని అంతలా దారుణంగా జంతువును కొట్టినట్టు కొడుతున్నారు, చావబాతున్నారు. అతనికి ఫ్యామిలీ ఉంటారు, అతను నమ్ముకున్న మనుషులు ఉంటారు, వాళ్ళంతా ఏమైపోతారు? మీరు కొట్టే దెబ్బలకు అతను చనిపోతే, మేబీ ఈ మాట నేను చెప్పకూడదేమో, అతను చనిపోయాడేమో తెలియదు. ఎందుకంటే ఇప్పటి వరకు అతను ఆచూకీ తెలియలేదు, ఎక్కడుందో కూడా తెలియలేదు. మాజీ ఎమ్మెల్యే bhumana karunakar reddy, మాజీ టీటీడీ చైర్మన్ కూడా అతను, అతని అనుచరులు, అలాగే వాళ్ళ అబ్బాయి అభినయ్ రెడ్డి, అతని అనుచరుడు అనిల్ కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ అనుచరుడు దినేష్ పవన్ని కింద పడేసి లాఠీతో పోలీసుల కంటే దారుణంగా కొడుతున్నారు. మేబీ పోలీసులు కూడా ఆ రకంగా థర్డ్ డిగ్రీ ఎవరేం ఖైదీలకి, అంతకు మించి అన్న రేంజ్లో కొడుతున్నారు. కొట్టింది కాకుండా మళ్ళీ పవన్ కుమార్ వాళ్ళ ఫాదర్ జయరాజ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఫోన్ చేసి, మీ అబ్బాయిని మేము కిడ్నాప్ చేసాం, ఐదు లక్షలు డబ్బులు ఇవ్వకపోతే చంపేసి కిడ్నీలు అమ్మేసుకుంటాం అని చెప్పి బెదిరిస్తున్నారంట. వాళ్ళ అమ్మ మొత్తుకుంటుంది, మా అబ్బాయిని ఎందుకు కొట్టారో చెప్పండి, ఎందుకు కొట్టారు, మా అబ్బాయి ఎక్కడున్నాడో చెప్పండి అని చెప్పి మీడియాతో మాట్లాడుతుంది. ఇప్పటి వరకు అతను ఎక్కడున్నా ఆచూకీ తల్లిదండ్రులకు కూడా తెలియదు. నిజంగా మా అబ్బాయి అప్పు చేసి ఉంటే ఆ అప్పు మేము తీర్చేవాళ్ళం కదా, మాకు చెప్పండి అంటుంది ఆవిడ. మరి తప్పే కదా తల్లిదండ్రులకు చెప్పకుండా ఆ కుర్రాన్ని మీరు కొట్టడం. ఒకటేమో ఈ అనిల్ కుమార్ రెడ్డి అనే వ్యక్తికి బైకులు అద్దెకిచ్చే షాప్ ఏదో ఉంది, అక్కడి నుంచి పవన్ కుమార్ అనే వ్యక్తి బండి తీసుకెళ్లి ఇరవై రోజుల నుంచి అద్దె కట్టలేదు అని ఒక వార్త బయటకు వస్తూ ఉంది. రెండో వార్త ఏంటంటే ఈ పవన్ కుమార్ అనే వ్యక్తికి ఒక షాప్ ఉంది, ఆ షాప్ మీద bhumana karunakar reddy అనుచరుల కన్నుబడింది, ఆ షాప్ మాకు రాసిస్తే తప్ప నిన్ను వదిలిపెట్టమని చెప్పి బంధించి కొడుతున్నారు అని చెప్పి మరో వార్త బయటకు వస్తుంది. ఈ రెండింటిలో నిజమేది అని మనం మాట్లాడుకునే కన్నా కళ్ళ ముందు కొడుతూ కనపడుతున్న నిజం గురించి మాట్లాడడమే మంచిది. ఎందుకంటే అతను తప్పు చేస్తే నేను చెప్పినట్టు శిక్షించడానికి చట్టాలున్నాయి, అప్పు చేస్తే కట్టడానికి తల్లిదండ్రులు ఉన్నారు. ఆ రెండింటి గురించి కొట్టడానికి మీరెవరు? మీకేం హక్కు ఉంది అతన్ని కొట్టడానికి అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా, చాలామంది మీడియా సోదరులు ప్రశ్నిస్తున్నారు. మన రాష్ట్రంలో చట్టాలు అమలులో లేవా అని అనిపిస్తూ ఉంది. రప్ప రప్ప రాజకీయం చేయడం ఎప్పటి నుంచే మొదలు పెట్టారా అని అనిపిస్తూ ఉంది. దళితుల మీదే దాడి ఎందుకు అంటే వాళ్ళకి దళితులు సామాన్యులు అని ఏమి ఉండదమ్మా. వాళ్ళకి నచ్చని వ్యక్తిని, ఎదురు తిరిగిన వ్యక్తిని, ఎదుటి మా ఎదురు మాట్లాడిన వ్యక్తిని బంధించి కొట్టడమే వాళ్ళ జెండా, ఎజెండా అని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. ఆ కుర్రాన్ని కొట్టిన విజువల్స్ చూస్తుంటే హృదయ విదారకం, బాధేస్తుంది, కన్నీళ్ళు వస్తున్నాయి. ప్రతి తల్లిదండ్రి బాధపడతారు, అయ్యో నా బిడ్డకి ఈ పరిస్థితి రాకూడదే అని. ఆ తల్లి ఎంత వేదన పడుతుంది, కొడుకుని అంతలా చిత్రహింసలు పెట్టి కొట్టడం భావ్యమేనా? కొడుతూ తంతు కళ్ళమ్మటి నీళ్లు రాలేదని ఎగతాళి చేస్తూ వద్దన్నా అని అతను వేడుకుంటున్నా వదిలిపెట్టట్లేదు. ఈ రకమైనటువంటి పైశాచికం బహుశా దేశంలో Andhra Pradesh లోనే జరుగుతుందేమో అనిపిస్తుంది. ఎవరో ఒక ఆయన అన్నారు, ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి గవర్నమెంట్ ఉందా లేదంటే వైసీపీఏ గవర్నమెంట్ నడిపిస్తుందా అని అన్నారు. ఆ మాట నిజమేమో అనిపిస్తుంది కొన్నిసార్లు. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? అన్యాయంగా బలైపోతున్న వ్యక్తులకి కూటమి ప్రభుత్వం ఏం రక్షణ కల్పిస్తుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. వైసీపీ పాలనలోనూ ఇదే అరాచకాలు, కూటమి ప్రభుత్వంలోనూ ఇదే అరాచకాలా అని అడుగుతున్నారు. మరి దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ పవన్ కుమార్ని కొట్టిన కేసులో పద్దెనిమిది మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారంట. పవన్ కుమార్తో పాటు అతని ఫ్రెండ్ ఒక అతను కూడా బంధించి అలానే కొట్టారట. అయితే పవన్ కుమార్ది చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మరవపాలెం గ్రామం. మరి ఆ గ్రామం నుంచి బయటకు వచ్చిన వ్యక్తి అవసరాల నిమిత్తం బైక్ అద్దెకే తీసుకున్నాడో లేదంటే ఇందాక వేరే వార్త వస్తుందని చెప్పాను కదా, అతని షాప్ మీద వీళ్ళ కన్నుబడిందని, దాని నిమిత్తమో కొట్టారో కానీ ఏదేమైనా దారుణంగా కొట్టారు. మరి అతని ఆచూకీ ఇంకా తెలియలేదు. ఏదైనా తెలిసి అప్డేట్ వస్తే మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.